దుర్గమ్మ దిక్కుతలేదు, కనకమ్మ దిక్కుతలేదు, ఎడగురు లంబాడల్లో. ఏ ఒక మండ మీది కెలి ఒక మండ దుఃఖ ఉంటే ఎడగురు లంబాడలకు దుర్గమ్మ దిక్కుతలేదు.
సపోర్ట్ సపోర్ట్
ఆ దుర్గమ్మ దిక్కపోయే వరకల్లా ఏమంటారు లంబడి వాళ్ళు? ఆ చిన్నగా వెళ్ళంగా దుర్గమ్మ ఎప్పుడైతే దుంకిందో ఆ కాంచన మరి మీదకి దుంకింది కనుక దుర్గమ్మ మరి ఇంటి బాట పల్లె బాట ఎప్పుడైతే పట్టుకొని పోతుందో ఆ పొయ్యడితో వల్ల మరి ఏం ముట్టించింది దుర్గమ్మ. ఏ జారుడు బండ పుట్టే జారుడు బండ కింద పరుపుయే బండ పుట్టే పరుపుయే బండ కింద. మరి జారుడు బండ పుట్టింది, జారుడు బండ కింద పరుపు బండ పుట్టించింది. ఆ జారుడు బండ మీద జారాటలాడుతుంది, పరుపు బండ మీద పరుపు ఆటలాడుతుంది దుర్గమ్మ. మరి ఆడవరికల్లా చిన్నగా వెళ్ళంగా ఎడగురు మడలు ఎడనాగ పనులు కట్టుకొని ఇంటి బాట పడుతురు, పల్లె బాట పడుతురు. మళ్ళా ఓరి అన్నలాలా, ఓరి తమ్ములాలా, మళ్ళా గాపోరే గీపోరు కావచ్చు, గీపోరే గాపోరు కావచ్చు. మరి ఎందుకంటే అని ఏం చేస్తున్నారో తమ్ములు అన్నప్పుడు మరి ఎనభై చేతికి ఏడు గుడిసెల బంగారం ఉంది, కుడి చేతి కనుక మూడు గుడిసెల పన్నెండు తులాల పైన నుండే మరి ఎండి బంగారం అంతా ఏడబెట్టిందని చెప్పి ఏడుగురు అమ్మడోళ్ళు అంటారు. ఓ ఆ పోరే ఈ పోరే ఈ పోరే ఆ పోరే ఎడమ గంటల మత్తుంది, కుడి గంటల బెల్లుంది, ఆ బంగారం ఏడ దాచి పెట్టింది అంటారు ఏడుగురు అమ్మడోళ్ళు. మంచి మాట చెప్పవదు అన్నా అని చెప్పి అంటున్నారు. అందరికంటే చిన్నవాడు చిత్రంగి లంబ నాయకుడు. మరి అనవరకల కనుక ఏడుగురు లంబడోళ్ళు ఏమంటారు? ఏడునాగ పళ్ళు పక్కకైతే ఆపినరు ఏడుగురు లంబడోళ్ళు. ఏ అమ్మవారు కనుక దుర్గని ఎడగూరు లంబడోళ్ళు, ఎడగూరు లంబడోళ్ళు, కులగాడ లంబడోళ్ళు, ఏ దుర్గవ్వనంట కాదా కనకవ్వనంట కాదా. మరి దుర్గవ్వని కనుక కనకవ్వని అంగబట్టిండ్రు. వస్తే లేకి ముండ పద్మాసు ముండా, నువ్వు ఎన్ని బంగారం ఎడబెట్టినావు ఎడ దాచిపెట్టినావు అని చెప్పి గుద్దు మీద కానీ గుద్దుతే నాలుగు గుద్దులు గుద్దుతురు. నువ్వు మంచి మాటతో చెప్తావా లేకపోతే చెప్పేవే అంటారు. అని చెప్పేవారు కదా గుద్దు మీద గుద్దు నాలుగు గుద్దులు గుద్దే వరకు అమ్మదత్తే చేస్తుంది దుర్గమ్మ. ఈ లమ్మడోళ్ళు కనుక నన్ను చంపుతారో కొడతారో అని చెప్పి దుర్గమ్మ భయానికి నేను బంగారం దాచిపెట్టిన జారుడు బండ కింద పరుపు బండ పుట్టింది, పరుపు బండ కింద పెట్టొచ్చిన లమ్మ నాయకులు అంటుంది. అన్నప్పుడు ఏడుగురు లమ్మడోళ్ళు ఎప్పుడైతే పోయి పరుపు బండను లేపుతున్నారో మరి లేపేవారు కదా అమ్మవారి కనకదుర్గ ఏమంటుంది, తల్లి బాణవాదిని ఆది చేసి కనుక వీళ్ళ వీళ్ళ మంత్రాలు ఎలా చదివి పెట్టింది ఎప్పుడు ఆ పండగ కనుక ఏడుగురు లమ్మడోళ్ళకు ఎవరికి లేస్తలేదు. పొద్దుమోసి లేకి ముండా పొద్దుమోసి లంచే ముండా బండారు వేస్తానేదే ఓ లేకి ముండా. మరి అని కనుక లంబడి వాళ్ళు ఎప్పుడైతే ఊరుకొచ్చి దుర్గమ్మ కనుక మంచి మాటతో చెప్పవే సంగీతానికి చింతకాయరాని గుద్దు మీద నాలుగు గుద్దులు గుద్దిరు. ఆ గుద్ద వరకల్లా దుర్గమ్మ ఏమంటుంది, నా తల్లి బాణవాతి ఓ తల్లి బాణవాతి, లేవు నాయి తల్లి నా తల్లి బాణవాతి పరవాతి నాది చేసే బౌదండి శక్తి నాదే. లేవు మానేవారికేను పరవాతి లేసి నాదే. ఆ బండ అయితే ఎప్పుడైతే లేసిందో బాణవతి మంత్రం చదివే వరకల్లా ఆ బండ కింద కనుక పన్నెండు తులాల బంగారం ఏడు తులాల ఎండి పెట్టుకుని ఉందే దుర్గమ్మ. ఆ ఎడగురు లంబడోళ్ళు ఎప్పుడైతే దోసుకున్నారో ఈ ఎండి బంగారం తీసుకుపోయి మేడలు కట్టాలరా మిద్దెలు కట్టాలంటారు లంబడి వాళ్ళు. ఎవరికల్లా దుర్గమ్మ కళ్ళారా చూస్తుంది శివలారిన్నదే మీ సత్యం మీ భక్తి చూస్తారు లంబడి వాళ్ళు అంటుంది. ఆ దుర్గమ్మ వెనక కాలు కట్టేసిరు, వెనక చేతులు కట్టేసిరు, ముంగడి కాలు కట్టేసిరు. ఆ కట్టేసి కనుక లంబడోళ్ళు లంబడితండకు పోతుండ్రు. మరి పోయేవరకల్లా దుర్గమ్మ ఏమంటుంది చిన్నంగా మెల్లంగా, నా తొడ పుట్టిన దానా రవే తొడ పెరిగిన దానా రవే, నా చెరుకు ఏ తోటలో పుట్టిన చెల్లెనే మైసమ్మనే పీడరి మైసమ్మనే ఉరికి ఏ రాయే చెల్లె, ఏ ఉరికి ఏ రాయే చెల్లె నా చెల్లె ఓ మైసమ్మ. మరి తోడ పుట్టిన తోడు కనుక ఎన్ని అమ్మడ పోయినా తప్పబోదు. మరి ఎన్ని బంగారం ధనం ఉంటే ధాన్యం ఉంటే కనుక ఉరికి రాదు బిడ్డ. ఇప్పటికైనా ఎప్పటికైనా తోడ పుట్టిన అన్నకు తోడు ఉండాలి, అక్కకు చెల్లి ఉండాలి. మరి నా అక్కని కొట్టిన వాడు పాలివాడు కొట్టినా పగవాడు కొట్టినా ఇద్దరు కొట్టినా శత్రు కొట్టినట్టుంది మైసమ్మ. మరి.